ఒక అడవి చెంతలో ఒక పెద్ద గుహ ఉంది. ఆ గుహలో ఒక సింహం నివాసం ఉంది. తనకు ఆకలి వేసినప్పుడల్లా అడవిలోకి వెళ్ళి ఏనుగులను చంపి తిని తిరిగి వచ్చి హాయిగా కొండ గుహలో విశ్రాంతి తీసుకుంటుంది. ఆ గుహలో సింహం ఉన్నందుకు అటువైపుగా జంతువులేమీ రావడానికి భయపడుతూ ఉండేవి. ఒకరోజు అడవిలో ఒక అడవి పిల్లిని ఒక అడవి కుక్క చంపి తినడానికి దాని వెంట పడింది. పిల్లి కుక్క బారి నుండి తప్పించుకొనడానికి పరిగెత్తి పరిగెత్తి సింహం ఉన్న కొండ గుహలోకి ప్రవేశించింది. కుక్క కొండ గుహలోకి పోవడానికి భయపడింది. వెనుదిరిగి వెళ్ళిపోయింది. పిల్లి గుహలో ఉన్న సింహాన్ని చూసి గజగజ వణకసాగింది పిల్లి. అప్పుడు సింహం, భయపడకు, నీవు నాకు ఆహారం కాదు, నిన్ను నేను ఏమీ చేయలేను, ఇక్కడనే ఉండు అని అభయమిచ్చింది. పిల్లి అప్పుడప్పుడు వెళ్ళి తనకు కావలసిన ఆహారం తిని మళ్ళీ గుహలోపలికి వచ్చి అలా జీవిస్తూ ఉండేది. కొంతకాలం గడిచింది. ఒకరోజు సింహం రోగాన పడి గుహలో మరణించింది. ఈ సంగతి అడవి జంతువులకు తెలియదు. అప్పుడు పిల్లికి ఈ అడవి రాజు కావాలని కోరిక కలిగింది. చనిపోయిన సింహము చెవులు నోటిన కొరికి వాటిని ఆనవాళ్ళు తీసుకుని వచ్చి ఏనుగు దగ్గరికి వెళ్ళి, ఓ బుద్ధిహీనురాలా, మీకు దేహబుద్ధి కానీ బుద్ధిబలం లేదు. సింహము నా బుద్ధిబలం చేత చంపివేశాను. ఆనవాళ్ళు దాని చెవులు తెచ్చాను, ఇవిగో చూడండి అని ఆ సింహము చెవులు చూపించింది. అప్పుడు ఏనుగు సింహం చెవులు చూసి, నీవు ఇంత లేవు సింహాన్ని ఎలా చంపగలిగావు అని అడిగింది. అందుకు పిల్లి ఇలా చెప్పింది, నేను సింహం దగ్గర చాలా తెలివిగా చేరి దానితో స్నేహం చేసి రోజు త్రాగడానికి నీరు తెచ్చి ఇస్తుండేవాడిని. ఇట్లా కొన్ని రోజులు రోజు మిమ్మల్ని హింసించి రావడం చూసిన నేను ఓర్వలేక ఎలాగైనా సింహాన్ని చంపాలనుకున్నాను. త్రాగునీటిలో దానికి విషం కల్పించాను. అంతే, ఇక కన్ను మూసింది అని కల్లబొల్లి మాటలు చెప్పి ఏనుగు గుహ చెంతకు తీసుకుని పోయింది. చచ్చిన సింహాన్ని చూపించింది. మీకన్నా సింహం కన్నా చాలా గొప్పదానిని కనుక నన్ను మీరు రాజుగా చేసుకోండి అని అంది. అప్పుడు ఏనుగు పిల్ల కల్లబొల్లి మాటలు గ్రహించి, ఇది నిజం కాదు, సింహాన్ని మోసంతో చంపలేదు, మనకు మాయమాటలు చెప్పి మోసం చేస్తుంది, దీన్ని వదలకండి. వెంటనే పిల్లిని తొండంపై పట్టి బండకేసి కొట్టి చంపేశాయి ఏనుగులు. నీతి: కల్లబొల్లి మాటలు చేటు చేస్తాయి.